రసజ్ఞులైన సాహితీమిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఒకసారి ఒక కక్షిదారు ఒక లాయర్ వద్దకు వచ్చాడు. లాయర్ గారు అతని కేసునంతా పరిశీలించి, నీ కేసులో పసలేదు, నువ్వు గెలవలేవు. ఇటువంటి వ్యవహారాలలో వకీళ్లను పెట్టుకొని డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కంటే అవతల పార్టీతో రాజీపడి వచ్చినంత వరకు రాబట్టుకోవడం మేలు అని హితవు చెప్పారు. కానీ ఆ కక్షిదారు ఆ లాయర్ గారి సలహా వినలేదు. పైగా ఈయనేమి వకీలు అని చాలా తక్కువగా అంచనా కూడా వేసుకున్నాడు. వెంటనే మరొక వకీలు దగ్గరికి వెళ్ళాడు. ఆయన తన సంభాషణా చాతుర్యం ప్రదర్శించి కేసు చేపట్టి ఫీజు బాగా లాగారు. కానీ కేసు ఓడిపోయింది. అప్పుడు అతనికి మొదటి లాయర్ గారు చెప్పిన హితోక్తులు జ్ఞాపకం వచ్చాయి. వెంటనే మిఠాయి కొనుక్కుని ఆ మొదటి లాయర్ గారి వద్దకు వెళ్ళి మిఠాయి పొట్లాన్ని వారి బల్లపై ఉంచాడు. ఆ లాయర్ గారు ఏమిటి సంగతి అని అడిగారు. అయ్యా, మీరు చెప్పిన సలహా పాటించకుండా కొన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టాను. ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. కృతజ్ఞతాసూచకంగా నేను తెచ్చిన ఈ మిఠాయిని స్వీకరించి నన్ను ఆనందపరచండి. తమ వంటి లాయర్లు ఊరికి ఒకరైనా ఉంటే ప్రజలు బాగుపడతారు అన్నాడు. వృత్తిధర్మం కంటే మానవతా ధర్మానికి ఎక్కువ విలువనిచ్చే ఆ లాయర్ గారే శ్రీ మాడపాటి హనుమంతరావు గారు. మాడపాటి హనుమంతరావు గారు పద్దెనిమిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవై రెండవ తేదీన కృష్ణా జిల్లా నందిగామ తాలూకా పొక్కునూరులో వెంకట సుబ్బమ్మ వెంకటప్పయ్య దంపతులకు జన్మించారు. వీరి తండ్రి గ్రామాధికారిగా పనిచేసేవారు. చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో మేనమామలను ఆశ్రయించవలసి వచ్చింది. మేనమామల సహకారంతో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఉర్దూ, పంతొమ్మిది వందలలో ఇంగ్లీష్ మీడియం పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారు. హనుమకొండ ఉన్నత పాఠశాలలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల నాలుగులో మాడపాటి వారికి తన చిన్నమామగారి కుమార్తె అన్నపూర్ణమ్మ గారితో వివాహమైంది. అప్పటికాయన వరంగల్ జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయంలో పనిచేస్తూ ఉండేవారు. అయితే తన వ్యక్తిత్వ వికాసానికి గాని సాంఘిక సేవకు గాని ఆ ప్రభుత్వ ఉద్యోగం ఉపకరించదని గుర్తించి తన ఆశయ సాధనకు న్యాయవాద వృత్తి సరైందని భావించి ఉన్న ఉద్యోగానికి సెలవు పెట్టి హైదరాబాదులో లా కోర్సులో చేరారు. లా కోర్సు విజయవంతంగా ముగించుకుని పంతొమ్మిది వందల పదిహేడులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. ప్రముఖ న్యాయవాది రాయ్ విశ్వేశ్వరనాథ్ వద్ద జూనియర్గా పనిచేసి సంవత్సరం లోపే హైదరాబాదులో సొంత ప్రాక్టీస్ ప్రారంభించారు. న్యాయవాద వృత్తిని దైవ సమానంగా భావించే మాడపాటి వారు లాయర్ కావాలనుకున్నది లక్షలు గడించడానికి కాదు, ఉన్నత పదవులు పొందడానికి కాదు, నిజాయితీగా అంకిత భావంతో పనిచేయడానికి. ఆయన తాను నమ్మిన కక్షిదారులకు న్యాయం జరగాలని పరితపించేవారు.
ఎవరైనా కేసుల నిమిత్తం తమ దగ్గరకు వచ్చినప్పుడు వారికి నిజాం రాష్ట్రంలోని రాజకీయ, విద్య, సామాజిక, వ్యవసాయ, వాణిజ్య పరిస్థితులను వివరించి చెప్పేవారు. ఫలితంగా వారు సాంఘిక రాజకీయ స్థితిగతులను అర్థం చేసుకుని ప్రజా ఉద్యమాల్లో పాల్గొనేవారు. ఆ విధంగా మాడపాటి వారు పౌరులను ప్రజా సమస్యల వైపు మళ్లించి వారు సామాజిక అభివృద్ధిలో పాల్గొనేలా చేసేవారు. తెలంగాణ ప్రాంతంలో తెలుగు భాష దుస్థితిని గుర్తించిన మాడపాటి వారు తెలుగు భాషా వికాసానికి గ్రంథాలయాలు కీలకమని గుర్తించారు. వివిధ ప్రాంతాల్లో గ్రంథాలయాలు నెలకొల్పి భాషా ప్రచారానికి, సాంఘిక చైతన్యానికి కృషి చేశారు. హైదరాబాదులోని కృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం, హనుమకొండలోని రాజరాజ నరేంద్ర భాషా గ్రంథాలయం కూడా ఆయన అభివృద్ధి చేసినవే. స్త్రీ అభ్యుదయానికి కూడా మాడపాటి హనుమంతరావు గారు ఎంతో కృషి చేశారు. స్త్రీ విద్యోద్ధరణకై తపించిన ఆయన భారతదేశంలో ప్రప్రథమ బాలికల పాఠశాలలో ఒకటైన మాడపాటి హనుమంతరావు బాలికోన్నత పాఠశాలను హైదరాబాదులో స్థాపించారు. మాడపాటి తన ప్రజా జీవితంలో ఒకే ఒక్కసారి క్రియాశీల రాజకీయాల్లో పాల్గొని పంతొమ్మిది వందల యాభై రెండులో శాసనసభకు పోటీ చేసి ఓడిపోయారు. హైదరాబాదు నగరానికి తొలి మేయర్గా పనిచేసిన ఘనత మాత్రం ఆయనకే దక్కింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి తొలి అధ్యక్షుడిగా ఆయన వ్యవహరించారు. కవి, రచయిత అయిన మాడపాటి వారు మొత్తం పదమూడు కథలు రాశారు. వాటిలో పది కథలు మల్లికా గుచ్చం పేరుతో పుస్తక రూపం దాల్చాయి. ఆయనకు రచయితగా శాశ్వత కీర్తిని అందించిన గ్రంథం తెలంగాణ ఆంధ్రోద్యమం. మాడపాటి హనుమంతరావు గారు బహుభాషావేత్త. పంతొమ్మిది వందల పన్నెండులో రైతాంగ జీవితంపై తొలి కథానిక ఎవరికి రచించి మాడపాటి పాత్రికేయునిగా, అనువాదకులుగా కూడా ఆయన తనదైన ముద్ర వేశారు. తెలంగాణ రాజకీయ రంగంలో నిర్వహతలో బాధ్యతలను పురస్కరించి ఆంధ్ర పితామహ అన్న బిరుదును పొందిన మాడపాటి హనుమంతరావు గారిని భారత ప్రభుత్వం పద్మభూషణ్తోనూ, ఉస్మానియా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తోనూ సన్మానించాయి. తెలుగువారి సమైక్యతకు, అభ్యుదయానికి, తెలుగు భాషా సాహిత్యాల వికాసానికి, ఆంధ్రచంద్రికా గ్రంథమాల స్థాపనకు తన జీవితాన్ని అంకితం చేసిన ఆంధ్ర పితామహ మాడపాటి హనుమంతరావు గారు పంతొమ్మిది వందల డెబ్భై నవంబర్ పదకొండవ తేదీన తన ఎనభై ఆరవ ఏట స్వర్గస్థులయ్యారు. రేపు ఇరవై రెండవ తారీఖు శ్రీ మాడపాటి వారి జయంతి జరుపుకోబోతున్న సందర్భంగా ఆ మహనీయునికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. విషయ సేకరణకు తమ వ్యాసం ద్వారా సహకరించిన డాక్టర్ కొమ్మర్రాజు రామలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.